ఎవరు ప్రశ్నించినా ప్రశ్నించినాడు చేసే సంస్కృతి ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది అధ్యక్ష గతంలో బీహార్ లో ఉండేది అధ్యక్ష ఆ సంస్కృతిని మళ్ళీ మన రాష్ట్రంలో తీసుకొస్తారు అధ్యక్ష ఇది పద్ధతి కాదు అధ్యక్ష అని చెప్తున్నారు అధ్యక్ష ఎందుకంటే పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి లడ్డు విషయంలో మీరు తప్పుడు ప్రసారం చేస్తూ మీరు తప్పుడు ప్రసారం చేస్తూ ఒక బ్యాన్ రేసారు అధ్యక్ష ఒక బ్యాన్ చేశారు అధ్యక్ష మా మాజీ మంత్రి గారు మా మాజీ మంత్రి గారు సభలో లేరు కాబట్టి వారు పేరు చేయకూడదు అయినా సరే తెస్తున్నారు అధ్యక్ష అంబటి రాంబాబు గారు ఆ బ్యాండర్ టీమ్ అని అడిగితే వారి మీద దాడులు చేస్తారు అధ్యక్ష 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష మాజీ మంత్రి గారు ఏమన్నా ఏమన్నా అన్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు తల్లిని అవమానించాడు అవునా కాదా అంబడి రాంబాబు గారు వినండి సార్ అంబటి రాంబాబు గారు ఏ పదాలు ఏ మాటలు మాట్లాడారండి ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించారు గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించారు ఆయన వాళ్ళు వదిలి పెడతామా మీరు ఒక మాట చెప్తున్నారు అధ్యక్ష దయచేసి ఒక విషయం నేను పదే పదే చెప్పాను మహిళల్ని మనం గౌరవించాలి ఆ బాధ్యత మనందరి పైన ఉంది హౌస్ లోపల కానీ హౌస్ బయట కానీ మహిళల్ని గౌరవించాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది ఆయన మళ్ళీ ఏమన్నారు ఎవరు తిట్టలేదు సార్ ఇక్కడ మేము ఎవరిని తిట్టట్లేదు అధ్యక్ష మా సొంత కార్యకర్త భారతి రెడ్డి గారి పైన భారతి రెడ్డి గారి గురించి మాట్లాడితే ఇమ్మీడియట్ గా మేము యాక్షన్ తీసుకున్నాం మీరు అడిగే లోపల జైలుకి వెళ్ళాడు అధ్యక్ష రిమాండ్ మేము పంపించా అధ్యక్ష అది మాకు ఉన్న చిత్తశుద్ధి గౌరవ మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు అక్కడికి వెళ్తూ రెండు చిన్న మాటలు అన్నారు చిన్న మాటలు అవుతుంది అధ్యక్ష ఒక తల్లినట్లు అవమానిస్తే చిన్న మాటలు అవుతుందని అడుగుతున్నా ఆ వ్యక్తిని గౌరవ సభ్యులు సమర్థిస్తే ఎట్లా అధ్యక్ష ఇది దయచేసి మహిళల్ని తల్లినట్లు అవమానించకూడదు ఆ పదాలు ఎవ్వరు మాడకూడదు అధికారులు ఉన్నవారు అవ్వచ్చు ప్రతిపక్షలున్న అవ్వచ్చు మాజీలు కూడా అవ్వచ్చు ఎవరా ఆ మాటలు మాడకూడదు అధ్యక్ష దయచేసి ఆయన్ని ప్రోత్సహించదని నేను గౌరవ సభ్యులు కోరుతున్నా అధ్యక్ష అందుకని అది తీసుకొచ్చి దానివల్ల మేము కావాలి కక్ష సాధింపు చేస్తున్నాం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష ప్లీజ్ హలో గారు గౌరవ మంత్రి గారు వచ్చి ముఖ్యమంత్రి గారి మీద అనుస వ్యాఖ్యలు చేశారు అనేది అంటే మిగతా విషయాలు అధ్యక్ష అనేది వారు పాయింట్అవుట్ చేశారు ఆ మాజీ మంత్రి గారు పేరు అయితే నేనైతే అర్థ కానీ ఆయన ఇస్తారు కాబట్టి రాంబాబు గారిని రాంబాబు గారి పేరు చెప్తాను సార్ వారు ఇన్సిడెంట్ ఆయన మీద దాడి చేసి ఆయన అదే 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 పదాలతో ఆయన దూషిస్తే ఆ ప్రిశేషన్లో ఆయన వచ్చి మాట్లాడి మళ్ళీ వెంటనే ఇతరులు ఇతరులు మూడు మూడు నిమిషాలు రియల్ అయ్యి నేను అనకూడదు తప్పు అయింది క్షమించండి నా వయసుకి సాంప్రదాయం కాదు నా వయసుకి మాట్లాడకూడదు నేను దాన్ని విద్య చేసుకుంటాను క్షమించండి అని చెప్పి ఆయన ఆయన చెప్పాడు ఆయన ఆయన విద్య కాబట్టి ఆయన వచ్చి చెప్పాడు ఆయన ఆయన మరి ఆయనే ఎవరు ఎవరో ఆయనేమి చూపట్టి చూపెట్టక ముందే ఆయన చెప్పాడు దయచేసి అది కూడా ఆలోచించండి చేయండి అది కూడా ఆలోచించండి చేయండి అలాంటి వ్యక్తి మీద వ్యక్తి మీద వచ్చి ఎంతమంది దాడి చేయడమే అంటే ప్రదేశం దాడికి దాడికి దాడి చేయడమే ప్రదేశంలో సాంప్రదాయం అధ్యక్ష దీన్ని ప్రోత్సహిస్తాం అధ్యక్ష మనం అది కరెక్ట్ కాదు కదా అధ్యక్ష ఏ ప్రోత్సహిస్తాం అధ్యక్ష ఆ తర్వాత ఇంకో మంది మీద వచ్చి పెట్రోల్ బంప్ లేస్తాం అధ్యక్షం తప్ప కదా అంతేక్షది పెట్రోల్ బంక్ సౌకర్యంగా ఉందనే అధ్యక్ష అధ్యక్ష పెట్రోల్ బంప్ అధ్యక్ష ఉంది అధ్యక్ష ఆ పెట్రోల్ బంప్ లో అయితే కాబట్టి దయచేసి ఇంత అది కరెక్ట్ కాదు వాస్తవం అమ్మ మీద మీరు అది వాస్తవం ఆయన ఉద్యోగం ఇచ్చి కాబట్టి ఆయన వచ్చే మాటలు ఇద్దరు అయ్యాడు అయినా సరే మళ్ళీ మీరు ఆయన మీద చేయడం దుర్మార్గం ఇది ప్రజాస్వామ్య ఎప్పుడు ఒకలాగే ఉండదు అనుకోవడం కరెక్ట్ కాదు ఇది ఇది దీన్ని ప్రోత్సహించకూడదు ఇది ప్రజాస్వామ్య ప్రోత్సహించకూడదు ఏ ప్రభుత్వం ఉంటే అరికే బాధ్యత మీకు ఉంది కానీ మీ బాధ్యత విస్మరించేది దాని తగిన తగిన మూల్యం చెల్లించుకో మహిళ గురించి మాడితే మేము ఎమోషనల్ అవుతాం మీరెక్కడ అవ్వట్లేదు మేము ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాజీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు అక్కడికి వెళ్ళి రెండు చిన్న మాటలు చెప్పారు మరి మీకు తెలియపోతే మీరు బయటికి వెళ్ళొచ్చు ఆయన ఏమన్నారు రెండు చిన్న మాటలు చెప్పారంట ఒక తల్లిని అవమాని చేస్తారు రెండు చిన్న మాటలు ఉంటాయి మీకు చిన్న మాటలు అవంటాయి మీకు సొంత తల్లి చెల్లిని గౌరవిస్తూ మీకు అలవాటులు చెప్పవచ్చు మాకుంది బాధ్యత మా ఉంది ఒక్క మహిళ చోళ్ళకి ఎవరికి వెళ్తే వదిలి మేము అది మాకున్న సంస్కృతి అంతేగాని మీరు సమర్థించి ఎవరో క్షమాపణ అడిగారని బాస్ ఒక తల్లి జోలికి వెళ్తే ఎవరిని టేకర్ టేకప్ సో మస్ ప్రసక్తే ఉండదు మా దగ్గర ఏవో తల్లైనా జగన్మోహన్ రెడ్డి గారు తల్లి అయినా కూడా ఎవరు తల్లి అయినా ఎవరు చెల్లైనా ఎవరు అక్కైనా ఎవరు ఒక మహిళ జోలికి వెళ్తే ప్రజాప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అది మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు మేము రోజు పెట్టాం ముందు ముందు మీరు చూస్తారు కదా ఎందుకు రాజకీయాల్లో తల్లని తీసుకొచ్చి మహిళలు తీసుకొచ్చి ప్రతిబంధం చూసుకోవడం అధ్యక్ష మీరు ఎప్పుడూ ఇలాంటి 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 వాక్యం చూడలేదు ఇలాంటి పోషం చూడలేదు ఆయన మేము అంబటి రాంబాబు అనే వ్యక్తి అంబటి రాంబాబు అనే వ్యక్తి ఆయన ఆయన దాన్ని ఆయన్ని తిడితే ఆయన తల్లి కాదా ఆయన తల్లి కాదా ఆయన తల్లి కాదా ఆయన తల్లి ఆయన ప్రేమిస్తే దానికి ఆయన రియాప్ట్ అయ్యారు దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు తప్ప ఆయన తల్లి ఒకటి మీ తల్లి ఒకటి నా తల్లి ఒకటి అందరు తల్లి ఒకటే మీ తల్లి నా తల్లి ఆయన తల్లి ఒకటే కానీ ఈ సాంప్రదాయం కాలేజ్ ఇది ఈ సాంప్రదాయం కాలేజ్ వాయిస్ పెద్ద వాయిస్ తోనూ గట్టిగా మాట్లాడటంతోనూ ఇమోషన్ పెంచడంతో సాంప్రదాయబద్ధంగా సాంప్రదాయబద్ధంగా చట్టబద్ధంగా ప్రభుత్వాలు వచ్చి చట్టబద్ధంగా సాంప్రదాయబద్ధంగా మీరు వచ్చి యాక్ట్ చేయాలి అధ్యక్ష ఎందుకు ఇచ్చారు అధ్యక్ష మీకు అధికారం తెలికిచ్చారు అధికారం చేతిలో తీసుకొని మీ ఇష్టారాజ్యంగా చలాయించమనా అధికార రంగం మీ సూచన మీద వచ్చి కేసులు పెట్టమనా பெ மயிலைனா அந்த கௌரவ பூஜ்ஜி அபிப்பிராட்சா எவருக்கு தப்பு தப்பே அதிக்கட்ச ఎవరు చేస్తే తప్పు తప్పే అధ్యక్ష లేదు అధ్యక్ష కానీ అక్కడ పరిస్థితులు అక్కడ వాస్తవాలు అక్కడ జరుగుతున్న పరిణామాలు అవన్నీ కూడా ఆలోచన తీసుకున్న బాధ ఉంది అధ్యక్ష ఆయన వచ్చి చెప్పాడు జరిగింది నా వయసుకి కింద మంచిది కాదు నా నన్ను ప్రేరేపించారు కాబట్టి నేను ఆ పరిస్థితులు మాట్ నోరు జారాను తప్పు నేను విత్తన చేసుకున్నాను నా వయసు మంచిది కాదు ఇది చెప్పకూడదు అనకూడదని క్షమాపణ కోరదు అని కోరడు అధ్యక్ష ఆయన ఆ జ్ఞానం ఉండబట్టే ఆ ధైర్యం ఆ తప్పు చేసే ఉండబట్టే చెప్పండి అధ్యక్ష ఏ ఎంత నేను ఎవరి అందగాని ఎంతమంది మీ మీరు మాట్లాడేది ఏ విషయంగా ఎంతమంది మీ పార్టీ వ్యక్తులు మాట్లాడారు అవన్నీ ఎక్కడ తెచ్చుకున్నారు ఎక్కడ తీసుకున్నారు

ఒక నిమిషం అధ్యక్ష నెల్లూరులో వాళ్ళ మాజీ శాసనసభ్యుడు మా శాసనసభ్యురాలు గురించి ఏం మాట్లాడారు అధ్యక్ష ఆ రోజు దానికి సమాధానం లేదు దాని తర్వాత ఒక నిమిషం ఒక నిమిషం సార్ సార్ మేము మీరు మాట్లాడుతున్నా మీ పార్టీ నాయకుడు వెళ్ళి సింపుల్గా ప్రెస్ మీట్ లో రెండు చిన్న మాటలు చెప్పారు రెండు చిన్న మాటలు అది ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటలండి ఒక నాయకత్వం వహిస్తున్న వ్యక్తి మీరు చెప్పలా మీ నాయకుడు నాట్ ద పార్టీ ప్రెసిడెంట్ సార్ నాట్ ద పార్టీ ప్రెసిడెంట్ మీ నాయకుడు అని చెప్పాను నేను మీ నాయకుడు బెంగళూరులో ఉండే నాయకుడు మీ పార్టీ నాయకుడు ఏమన్నారు రండి రెండు చిన్న మాటల ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటల అంత చిన్న మాటల సార్ ఇది ఒక నిమిషం బొత్స గారు మీరు ఒక మాట అన్నారు మీరు ఆధారాలు ఇవ్వండి మా కార్యకర్త భారతి రెడ్డి గారి గురించి ఒక పోస్ట్ పెడితే ఒక వీడియో చేస్తే మేము యాక్షన్ తీసుకున్నాం అది మాకున్న పైన దాడి చేస్తే మీరు ఏం చేశారు ఏం చేశారు సార్ మీరు ఏం చేశారు అవమానించండి మీరు ఏం చేశారు ఒక్క ఎల్ఓపీ గారు నేను చూటుగా ప్రశ్నిస్తున్నా అంబటి రాంబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా రాంగా మీరు తెలిసి చెప్పండి ఫస్ట్ మాకు ప్లీజ్ ప్లీజ్ సరే ఇంకా దీని కంటిన్యూషన్ లేదండి ఇది కంటిన్యూషన్ ఆయన తర్వాత మీరు మీ తర్వాత ఆయన అంటే ఇంకా అయ్యేది ఇది రాంబాబు గారిని మీరు పెట్టిన ఏదైతే ఏ వాల పోస్ట్ అయితే పెట్టి ఎబ్బ్యూజింగ్ చేస్తూ ఎబ్బ్యూజింగ్ చేస్తూ మీరు మాట్లాడేది మాట్లాడదు కదా నేను మా మీరు మాట్లాడండి మాట్లాడక అభ్యూయం చేస్తూ ఆయన పెట్టేటప్పుడు దానికి వెళ్తే ఆయన్ని ఆయన్ని చాలా ఆయన్ని ఆయన తల్లిగారి ఉంది చాలా దూషించిన వీడియో కూడా ఉందని చూపడతాను దూషిస్తే ఆ ప్రశ్న వచ్చి ఆయన వచ్చి మాట్లాడితే మాట్లాడి ఇంటికెళ్ళినదే లేనిది విద్య చేసుకుంటే విద్య తీసుకుంటే ఆయన నుంచి దాడి చేస్తారా దాని మీద దాడి చేస్తారా ఇది ప్లేస్ ఇక్కడ ఏంటిది అంతకు ముందు ఇప్పుడు మళ్ళీ మీరు భారత పేరు తీసుకొచ్చారు మునేష్ గారి మునేష్ గారిని మాట్లాడితే ఏ మన అవసరం ఏం చెప్పాను నేను ఏ తల్లిదైనా సరే ఏ భార్య సరే అందరం కూడా సార్ ప్లీజ్ ప్లీజ్ హలో గారు ఇంకా క్లోజ్ చేయండి మహిళల పేరు చెప్పు గారు క్లోజ్ చేయండి

లోకేష్ గారు మాట్లాడారు కదా issue ఏంటంటే రాంగ్ స్టేట్మెంట్ ఉంది అది డ్రాప్ చేసుకోమన్నండి శాంతి భద్రతలు లేవు అన్నమాట డ్రాప్ చేసుకోవాలి మీరు బేస్డ్ స్టాట్మెంట్ ఇచ్చే స్టేట్మెంట్ చేస్తామంటే మాత్రమే నేను దాని గురించి చర్చించడానికి నేను రెడీగా ఉన్నా శాంతి భద్రతల గురించి గానీ క్రైమ్ గురించి కానీ వాళ్ళ మీద ఉన్న గురించి కానీ దేని గురించి చర్చించడానికైనా యాజ్ ఏ హోమ్ మినిస్టర్ ఐఎమ్ రెడీ మీరు ఎప్పుడు పెట్టుకుంటారంటే పెట్టుకోండి నేను రెడీగా ఉన్నా దానికి అన్నిటికీ కూడా సమాధానం చెప్తా విత్ ఉదాహరణలు ఇంకోటి అది చెప్తున్నా అధ్యక్ష ఇందాకే బొత్స సత్యనారాయణ గారు గౌరవంగా మాజీ మంత్రివర్యులు పెద్దవాళ్ళు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు ఆయన ఒక మాట అన్నారు అంబటి రాంబాబు గారు వాళ్ళ తల్లి గురించి ఎవరో మాట్లాడారని ఆధారాలు ఇవ్వమనండి ఇమీడియట్ యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు అడగమనండి ఇవ్వనండి ఆధారాలు ఇవ్వనండి ఆధారాలు నేను ఇస్తా ఇదే అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడి మళ్ళా బయటకు వచ్చి క్షమాపణ చెప్పారని చెప్తున్నారు కదా క్షమాపణ చెప్పే ఉద్దేశం అయితే విత్ ఇన్ పావు గంటలో వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చి మాట్లాడుతూ నా కుక్కను కూడా టచ్ చేయాలి రేపు పోలీసు వస్తారు రమ్మనని చెప్పినప్పుడు ఆ మాట్లాడు గురించి మాట్లాడినట్టు అంటే ఇలాంటి మాట్లాడి రచ్చగొట్టేటట్టుగా మాట్లాడి నిన్న జైలు దగ్గరికి వెళ్ళి ఇట్ట ఇట్ట పాడతాడు ఆయన మాజీ మంత్రి అండి ఏం మాట్లాడుతున్నారండి ఏ సైకిల్ చేస్తున్నారండి సమాజానికి ఎటువంటి మెసేజ్ అలాంటి వ్యక్తి గురించి ఇలాంటి పెద్దల ఇంత ఇంత చర్చ అలాంటి వ్యక్తి గురించి అలాంటి అనుకూడదు కానీ తల్లిని చెల్లిని కూడా మాట్లాడే వాళ్ళ గురించి ఈ రోజు ఈ సభలో ఈ పెద్దల సభలో ఇంత చర్చ అవసరమా అతని గురించి ఎనకేసుకురావడం అవసరమా అసలు మీకు ఏమైనా అసలు సెన్స్ ఉందాగుతున్నా నేను ఈ రోజు

అధ్యక్ష నేను మాట్లాడేటప్పుడు నేను పూర్తిగా మాజీ మంత్రి గారి మీద కార్ల మీద ఇళ్ళ మీద ధ్వంసం చేసి ఆఫీసులు తగలపెడితే అధ్యక్ష స్వయంగా ఒక బీసీ మంత్రి బీసీ నాయకుడు జ్యోతి రమేష్ గారి ఇంటి మీద పెట్రోల్ కలిపి బాంబులేస్తే పోలీసు అధ్యక్ష చిన్నారు మీద మినిట్స్